ప్రధానంగా దళిత ఉద్యమాలలో మా అందరికీ ఎప్పుడో ఇంటర్మీడియట్ చదువుకునే టైంలో, స్కూల్లో 10th చదువుకునే టైంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆ భావజాలం వినుకుంటూ నేర్చుకున్న వాళ్ళం. నల్ల సూర్యప్రకాష్ అన్న పేరు అసలు ఏమైపోయాడా అన్న అని అనుకున్నాం. ఇక్కడికి రాగానే కనబడ్డాడు, కొంచెం సంతోషం అనిపించింది. అన్న గట్టిగా సపోర్ట్లు కొడదాం నల్ల సూర్యప్రకాష్ అన్న పెద్దలు. అలాగే ఈ సభ ముఖ్య అతిథి అన్న దళిత ఎమ్మెల్యేల ఒక ఆత్మగౌరవం గల ఎమ్మెల్యేలను చూడాలని ఉండే నాకు. అది ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలవడం చాలా కష్టం. అయినా కూడా నిలదొక్కుకొని తన సొంత శక్తితో ఈ దళిత సమాజం అందించినటువంటి, అలాగే ఉద్యమ సమాజం అందించినటువంటి నేపథ్యంతో అన్న ఎమ్మెల్యేగా, ఒక ఆత్మగౌరవ ఎమ్మెల్యేగా దళిత సమాజం నుంచి ఎదిగినటువంటి అన్న వేముల వీరేశన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఇట్లాంటి దళిత ఉద్యమాలు, దళిత సభలు, సమావేశాలు తెలంగాణ ఉద్యమం కంటే ముందు విస్తారంగా జరిగినాయి. ఎక్కడికి పోయినా కూడా దళిత మీటింగ్లు జరుగుతున్నాయంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేది, డప్పు సంకనేసుకొని మేము వెళ్ళేది. Daruvu Yellanna అనే పేరు ఉట్టిగానే రాలే. వందలాది సభలు, సమావేశాలు, ఎన్నో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలు, ఎన్నో కార్యక్రమాలు, దళిత సంఘాల పేరు మీద, అంబేద్కర్ సంఘాల పేరు మీద ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. అట్లా ఆ రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే వచ్చిందో ఈ దళిత ఉద్యమాలన్నీ కనుమరుగైపోయి మేమే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, మేమేమైనా అన్యాయం చేసినామా ఏంది మన సమాజానికి అనిపిస్తుంది. ఎందుకంటే దళిత ఉద్యమాలు కూడా దాంట్లో మేళవింపుగా చేసుకొని తెలంగాణ ఉద్యమంలో అన్ని మమేకమైతే, తెలంగాణ వస్తే చాలు మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి మేమే మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ పోయిన పరిస్థితి కనబడ్డది. కానీ ఎక్కడో ఒక దగ్గర మళ్ళా మన ఆత్మ ఒప్పుకోవట్లే. ఏమైపోయింది మన సమాజము? నిజంగానే తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించింది కూడా ఈ సమాజమే, ఈ దళిత సమాజమే. మరి కీలక భూమిక పోషించిన సమాజము ఫలితాలు అనుభవించడంలో కీలకంగా లేము కదా. మేము ఉస్మాన్ సీట్లో మీరు లెక్క తీసి చూస్తే ఎంతమంది బిడ్డలు, దళిత బిడ్డలు జైలుకెళ్ళి, చెంచల్ కూడా జైలుకెళ్ళి, చెర్లపల్లి జైలుకెళ్ళి లిస్టు తీసి చూస్తే ఒక 100 మంది చెంచల్ కూడా జైలు పడ్డారు అనుకోండి, 70 మంది దాకా ఈ దళిత సమాజం ఉంటారు. మాల బిడ్డనో, మాదిగ బిడ్డనో, ఒక మన బిడ్డలే, ఒక గిరిజన బిడ్డనో, ఎంతో మంది ఈ అణగారిన వర్గాన బిడ్డలే ఇలా తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. మన ఉద్యమ అస్తిత్వ ఉద్యమాల్ని కూడా పక్కన పెట్టి తెలంగాణ అనే నినాదాన్ని భుజాన్ని వేసుకొని పోయినాము. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ మళ్ళీ మనం ఎక్కడ ఉండాలనో అక్కడనే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితులను కూడా మనం ఒకసారి నెమరు వేసుకొని, నేను అనుకుంటా ఉన్నాను ఇప్పటిదాకా లెల్లే సురేష్ అన్న చెప్తున్నటువంటి ఒక భావాజాలపరమైనటువంటి అంశాలు విస్తారంగా ఈ సమాజంలోకి తీసుకుపోయినప్పుడే ఏ ఉద్యమ సంస్థలైనా కూడా నిలదొక్కుకొని ఆ అంశాలని ప్రజాబాహుళ్యంలోకి తీసుకుపోగలుగుతాయి. నిజంగానే అట్లా దళిత ఉద్యమాలకు గౌరవం పెరుగుతుంది. ఒక దశ వచ్చింది, ఒక దశ రాగానే విజిటింగ్ కార్డు దశ. దళిత ఉద్యమాలు ఆత్మగౌరవం, మేము దళితులము, మేము మాదిగలము, మేము పలానా కమ్యూనిటీ అని చెప్పుకునే గర్వకారణమైన రోజులు వచ్చినాయి. అట్ల నుంచి మళ్ళీ ఒక దశ ఏమొచ్చింది, విజిటింగ్ కార్డు బ్యాచ్ వచ్చింది. దాంతో మళ్ళా దళితులమని సమాజం అని సమాజంలో చెప్పుకోవడానికి ఒక విచిత్రకరమైన అవమానకరమైన పరిస్థితులు వచ్చినాయి. అట్లా అసలు విప్లవోద్యమాల, దళితోద్యమాల, ఈ విప్లవోద్యమాలు దళితోద్యమాలు కలిసి పనిచేయాలన్నా ఏం అర్థం కాని సిచ్యువేషన్లో అట్లా ముందుకు వెళ్తున్న కాలంలోనే అందరినీ ఒక దగ్గర కలిపే ఉద్యమము తెలంగాణ ఉద్యమం వచ్చింది. దాంట్లో ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి, కానీ ఉద్యమకారులకే మా ప్రయోజనం మాకు కావాలన్నటువంటి స్పృహ లేకుండా పోవడం వల్ల మాత్రమే ఏ ఉద్యమకారులైనా సరే ఉద్యమకారులు నష్టపోయారు. రాజకీయ ప్రయోజనాలు ఆశించి పనిచేసిన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు మాత్రం లబ్ధి పడ్డారని చెప్పేసి నేను గుర్తు చేస్తూ, దళిత ఉద్యమాల్లో కీలక భూమిక పోషించిన, ఇలా మేము అప్పుడప్పుడే యూనివర్సిటీకి వచ్చిన టైంలో మా గౌతమ్ అన్న చేయబట్టుకుని చాలా కార్యక్రమాల్లో గౌతమ్ అన్నను మేము యూనివర్సిటీకి పిలుచుకొని, ఊ సాంబశివరావు ఈ రోజు మన ముందు లేరు, ఊ సాంబశివరావు సార్ని మేము పిలుచుకొని చాలా కార్యక్రమంలో మీటింగ్లో మేము మాట్లాడుకున్నాం. అట్లాంటి సందర్భాలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఇంకెక్కువ సమయం తీసుకోకుండా ఈ దళిత సమాజం కోసం, అంటరాని వాళ్ళుగా వెలివేయబడ్డ జాతుల కోసము నేను రాసుకున్నటువంటి ఎప్పుడో రాసుకున్న పాట అంబేద్కర్ మార్గమే అసలైన మార్గం అని చెప్పేసి, దళిత సమాజంతో పాటు మిగిలిన వర్గాలు కూడా మనం ఐక్యం కావాలని చెప్పేసి నేను రాసుకున్నటువంటి పాట నేను పాడి సెలవు తీసుకుంటాను. ధరణిలో సిరులెల్లను కలవారి కరగని తిండాయరో, కలిమిలేని బతుకులో కంకెడు కూడె కరువైపాయరో. మన్ను తల్లిని నమ్మి ఎన్నెన్నో కుండలుగా రూపుదెత్తే, పండుగొచ్చిన గాని పొయ్యి మీద కుండగూసోపోయేనా. ఆకాశమంత ఎత్తు తాడి ఎక్కి సురాగీసుకొస్తే, గొంతు నిండా దాగిరే నీ గొంతులెండబెట్టి పోయిరే. మాసిపోయిన గడ్డము సవరము సవరించి సోకు చేస్తే, గంజిలిగా లెక్కని బతుకును ఇలువ చేయకపోయిరే. రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, పట్టుబట్ట వాడి కాయనా నీ కట్టుబట్ట కరువైపాయేనా. మండేటి ఎండలోనా చలో మండేటి ఎండలోనా గుండెలే బండలై పగిలేసినా, మండేటి ఎండలోనా గుండెలే బండలై పగిలేసినా, బంగ్లాల వాడాయరో నీ బతుకు బండాల పాలాయరో.
ఎన్ని కార్యక్రమాలు, వందలాది కార్యక్రమాలు చేసుకున్నాం, ఎన్ని ప్రోగ్రాములు. ఏ కార్యమైనా గాని చలో, ఏ కార్యమైనా గాని నీ తోటే సురువుగా దరువులెత్తే, ఏ కార్యమైనా గాని నీ తోటే సురువుగా దరువులెత్తే, ఊరి అవతల గుడిసెలే నీ బతుకు ఉంచి పారేసినట్టే, ఊరి అవతల గుడిసెలే నీ బతుకు ఉంచి పారేసినట్టే. ఏ కార్యక్రమమైనా కూడా డప్పు దరువు లేని కార్యక్రమం లేకపోతుండే. ఊర్లో ఒక శబ్దం వినిపిస్తే చాలు, ఊర్లో ఒక శబ్దం వినిపిస్తే చాలు, ఊరవతల పనిచేసుకునేటోళ్ళకు కూడా అది శుభకార్యమా లేదన్న వారు చనిపోయిరా, ఎట్లాంటి కార్యక్రమం అన్నటువంటి ఒక శబ్దాన్ని ఆ డప్పునాదం మీద పలికించినటువంటి మానవ జాతి ఒక మాదిగ జాతి. అట్లాంటి బిడ్డలు ఇలా ఏ పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి మిగిలిన అణగారిన వర్గాలందరినీ కలుపుకొని మనమందరము ఒక నూతన సమాజాన్ని సృష్టించుకోవాలని చెప్పేసినటువంటి ఆవిష్కృతంలో మనము ఏ మార్గం పోవాలన్నప్పుడు అది నూటికి నూరు పాలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మార్గమే సరైన మార్గం అని చెప్పేసి దాంట్లో చెప్పుకోవడం జరిగింది సోదరులారా. అందుకనే ఈ బాధలెన్నల్లని ఓరన్న కుమిలిపోతావెందుకు, ఈ బాధలెన్నల్లని ఓరన్న కుమిలిపోతావెందుకు, బాబాసాహెబు గారు చూపిన బాటల్లో పదముందుకు, బాధ తీరే తందుకు బహుజైన బతుకు మారే తందుకు, బాధ తీరే తందుకు బహుజైన బతుకు మారే తందుకు, బహుజైన బతుకు మారే తందుకు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. చాలా సంతోషం అన్న ఈ సమావేశానికి రావడము, ఈ అవకాశం కల్పించినందుకు వేదిక ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.